లక్ష్మీ వంటలకు స్వాగతం. ఇప్పుడు రసం పెట్టుకుంటున్నాను, దానికి కావాల్సినవి వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఆయిల్, ఆయిల్ వేడెక్కింది. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ. నేను కుక్కర్లో పెడుతున్నాను రసం. మా పిల్లలకు చాలా ఇష్టం, అందుగురించి కొంచెం ఎక్కువగా పెట్టాలండి రసం, అందుకే కుక్కర్లో పెడుతున్నాను. నేను మిక్సీలో టమాటా, రెండు టమాటాలు, వెల్లుల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క మిక్సీ పట్టి ఇందులో వేస్తున్నా రసంలో. ఇది ఇలా కొద్దిగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత చింతపండు వాటర్, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలి, మిరియాల పౌడర్. ఇప్పుడు చింతపండు వాటర్ పోస్తున్నాను. నిమ్మకాయ సైజు రెండు టమాటాలు వేసాను కదా. ఆల్రెడీ నేను ముందే నానబెట్టుకున్నాను దీన్ని.
నేను నాలుగు లోటాలు నీళ్ళు వేసుకుంటున్నానండి రసంకి. మాకు రసం ఎక్కువ పడుతుంది అంటున్నాను కదా, పిల్లలకు చాలా ఇష్టం. అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ సాంబార్ పౌడర్, రసం పౌడర్, అర టీ స్పూన్ మిరియాల పౌడర్, దీనికి సరిపడగా సాల్ట్, పసుపు, లైట్గా కారం, ఎంతో కాదండి, లైట్గా అర టీ స్పూన్ కారం. రసంలో ఈ బెల్లం ముక్క వేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు. మూత తీసుకుందామండి ఒకసారి. చూసారా ఎలా మరుగుతుందో? రసం పెట్టుకోవడం మాకు రాదా అంటారేమో. నేను ఒకలా పెడతాను, మీరు ఒకలా పెడతారు, వేరే వేరే మోడల్లో పెడతారు కదండి. అందరూ ఒకేలా పెట్టారు కదా, ఎవరి టేస్ట్ వాళ్ళది. చాలామంది అంటూ ఉంటారు ఈ రసం మాకు రాదా అంటారు. అలా రాదని నేను అనట్లేదు, వస్తుంది. వాళ్ళ టేస్ట్ వాళ్ళది, నాది నా టేస్ట్ నాది. చూసారా ఎలా మరుగుతుందో? నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి ఎలా ఉందో. ముందే పోపు పెట్టేసాను నేను, చూసారు కదా. కొద్దిగా కొత్తిమీర వేద్దాము. గ్యాస్ ఆఫ్ చేద్దామండి, ఇంకా అయిపోయింది. నేను కొద్దిగానే చింతపండు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. పాతది ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం నానబెట్టి రెండు మూడు కూరల్లో వేస్తానండి. అలాగా పాడు చేయను, పాడేయను వెంటనే. చింతపండు రసం తక్కువగా వేసుకోవాలి. రెండు టమాటాలు వేసాను కదా, ఎంతో గుమ్మగుమ్మలాడే చింతపండు టమాటా రసం రెడీ.